ఆటలమ్మ, చికెన్ పాక్స్ అంటారు దీన్ని. ఇది వైరస్ వల్ల వచ్చేటువంటి వ్యాధుల్లో ఒక క్రిమి ద్వారా వచ్చేటువంటి వ్యాధి. ఇది ముఖ్యంగా చిన్నపిల్లల్లో ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంది, పదిహేను సంవత్సరాల లోపు వాళ్ళు. పెద్దవాళ్ళు కూడా అప్పుడప్పుడు బలహీనత వల్ల కానీ, రక్తం చెడిపోయినప్పుడు కానీ, వాళ్ళు బాడీలో ఓవర్ హీట్గా ఉన్నప్పుడు, ఇమ్యూనిటీ పవర్ తగ్గినప్పుడు ఈ యొక్క ఈ చికెన్ పాక్స్ అనేది, ఆటలమ్మ అంటారు దీన్ని, అది సంభవిస్తుంది. ఇది రెండు వారాల పాటు మనిషిని అల్లడి తల్లడి చేస్తుంది. అయితే ఇది మందులకు తగ్గేటువంటి వ్యాధి కానీ పర్మనెంట్గా మనిషిని నాశనం చేసేటువంటి వ్యాధి కాదు. దీని గురించి భయపడాల్సిన పని లేదు. ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఈ చిన్నపిల్లలకు వచ్చేటప్పుడు వాళ్ళు జ్వరము, కళ్ళు ఎర్రగా మారటం, ముక్కులు వెంబడి చీము కారటం, దగ్గు, జలుబు, జ్వరంతో బాధపడుతూ ఉంటారు. అలాగే శరీరం మీద చిన్న చిన్న బుడగలు లాంటివి వచ్చి వాటర్ బుడగల్లాగా దాంట్లోంచి చీము కారి రసి లాంటిది కారుతూ ఉంటాయి. అటువంటప్పుడు రోగిని ఏం చేయాలంటే వారిని సపరేట్గా ఒక ప్రత్యేకమైన గదిలో ఉంచి మన ఇళ్లలో ఉన్నటువంటి పిల్లలు మిగతా వాళ్ళు ఎవరు కూడా దగ్గరికి పోకుండా, వాళ్ళకి ఎందుకంటే అంటువ్యాధి కాబట్టి, వైరస్ ద్వారా వస్తుంది కాబట్టి ఇతరులు మాట్లాడేటప్పుడు వాళ్ళ యొక్క నోటి తుంపర్ల వల్ల కానీ, వాళ్ళ చీమిడి కానీ, లేదు వాళ్ళు శరీరం వాళ్ళ యొక్క ఈ శరీరంలో ఉబ్బినటువంటి ఈ గాలి బ్లాడర్స్ లాగా ఉబ్బినటువంటి దాంట్లోంచి వచ్చే చీము రసి ద్వారా కూడా అంటువ్యాధిగా ఇతరులకు వస్తుంది. కాబట్టి రోగిని ప్రత్యేకమైనటువంటి గదిలో ఉంచి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇది తప్పకుండా మందులకి తగ్గేటువంటి వ్యాధి కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ జ్వరము, ముక్కు రా ఈ యొక్క ముక్కు రంధ్రాల ద్వారా కారేటువంటి ఈ యొక్క జలుబుని పిల్లలు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవటం, అలాగే వారు ఉండేటువంటి గదిలో శుభ్రత ఎక్కువగా ఉంచాలి. రోగి ఉన్నటువంటి గదిలో వేపాకు, తులసి ఆకులు మన చుట్టుపక్కల ఇళ్లలో దొరికేటువంటి మన పరిసర ప్రాంతాల్లో చక్కగా కడిగి వాటిని తడి లేకుండా దులిపి ఆరబెట్టి వాటిని రోగి యొక్క మంచం మీద చుట్టూ ఆ గదుల్లో ఉంచాలన్నమాట. వాటికి వైరస్ అనేది దగ్గర రానికుండా ఉంటుంది. అట్లాగే ఈ వేపాకు అనేది క్రిమి సంహార్యంగా ఉంటుంది. అట్లాగే ఈ వేపాకుని, పసుపుని, అలాగే మన గంధం, చందనం అంటారు, ఈ మూడింటిని కలిపి చక్కగా నీటితో మజ్జించి దాన్ని శరీరానికి లేపనంగా రాయాలి. అలాగే త్రిఫలా చూర్ణం, నల్ల జీలకర్ర కొద్దిగా వేడి చేసి గోరువెచ్చని నీళ్ళని ఆ వేడి నీటితో ఒక అర టీ స్పూను పిల్లలకి, ఎక్కువ కూడా కాదు, జస్ట్ అన్నీ అంటే స్పూన్లో ఒక పావలా వంతు, చిన్న టీ స్పూన్ ఉంటుంది కదా, ఆ టీ స్పూన్లో పావలా వంతుని మూడు పూట్ల ఇస్తూ ఉండాలి. కనీసం రెండు పూట్లన్నా ఇవ్వాలి. అట్లాగే ఆయుర్వేదంలో కదిరారిష్ట అనేటువంటిది ఉంటుంది. ఆ కదిరారిష్టని మూడు పూట్ల ఒక ట్వంటీ ఎంఎల్ ఆ యొక్క ఔషధం, ఆ లిక్విడ్, దాంతో సరిసమానమైనటువంటి నీళ్లు కలిపి ఆ కదిరారిష్టని మూడు పూట్ల ఇస్తే లోపల ఉన్నటువంటి అన్నీ కూడా సమసిపోతూ ఉంటాయి, వైరస్ దగ్గరకు రానీదు. ఇవన్నిటి కూడా జీర్ణక్రియ వ్యవస్థ కూడా కరెక్ట్గా లేకపోవడం వల్ల కూడా రావచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనం తినేటువంటి బయట ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో రకరకాలైనటువంటి మసాలాలు కలపటం, బేకింగ్ సోడాలు అట్లాంటి ఇట్లాంటి కలుపుతూ ఉంటారు. నిలవ ఉన్నటువంటి పదార్థాలు, ఎలుకలు తిరిగేటువంటి పదార్థాలు, ఇవన్నిటినీ కూడా మనం ఆహారంగా తీసుకోవటం వల్ల పిల్లలకి తెలియక ఇప్పుడు స్నాక్స్ అని చెప్పేసి ఈ ఐదు రూపాయలకి, పది రూపాయలకి, ఇరవై రూపాయలకి అమ్మేటువంటి ప్యాకెట్స్ ఉన్నాయి, కుర్కురే ప్యాకెట్లు లాంటివి ఏదైనా కానీ, అట్లానే చిప్స్ ప్యాకెట్స్ అని, ఇవన్నీ కూడా వాళ్ళు తినటం వల్ల శరీరంలో ఇమ్యూనిటీ పవర్ ఉన్నది కూడా తగ్గిపోయి జీర్ణ వ్యవస్థలో రోగం పెరుగుతూ ఉంటుంది. ఇవన్నీ పెరిగిపోయినటువంటి వ్యర్థాలన్నీ కూడా లివర్ క్లీన్ చేయలేకపోతూ ఉంటుంది. లివర్కి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. దాన్ని తట్టుకునేటువంటి శక్తి రావాలి అంటే తప్పనిసరిగా నేను ఒక ఆయుర్వేద వైద్యుడిగా చెప్పేది ఏంటంటే పిల్లలకి మనం మన ఇంట్లో వండి పెట్టినటువంటి ఆహారం పదార్థాలను మాత్రమే ఎక్కువగా ఇస్తే వాళ్ళు ఆరోగ్యవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. వాళ్ళకి తద్వారా భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. ఈ ఆటలమ్మ ద్వారా వచ్చినటువంటి చికెన్ పాక్స్ వచ్చినటువంటి ఈ బబ్బుల్స్ ఈ మొహం నిండా కూడా వచ్చేటువంటి మనిషికి తగ్గిపోయిన తర్వాత కూడా నల్లటి మచ్చలుగా మారుతాయి. వాళ్ళకి అవి వికారంగా ఉంటాయి. పెద్ద అయ్యేసరికి ఇది స్ఫాటకం పోసాడురా ఈయన అంటూ ఉంటారు. వాళ్ళు మానసికంగా కూడా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అటువంటి లేకుండా ఏం చేయాలంటే మనము పసుపు, అలాగే చందనము, వేపాకు ఈ మూడింటిని కూడా మర్దన చేసి మంచిగా పేస్ట్ లాగా తయారు చేసి పల్చటి పేస్ట్ లాగా నీళ్లతో దాన్ని చక్కటి మంచి శుద్ధమైన నీటిని వాడి దాన్ని కనుక మనం లేపనంగా రాసినట్టయితే ఆ మచ్చలు కూడా లోపల నుంచి లోపలే సమసిపోయి పిల్లలందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారని తెలియజేయటం జరుగుతుందన్నమాట. అలాగే రోగికి ఈ లేపనాలు రాసేటప్పుడు గ్లౌజ్ లాంటిది పల్చటి, ఇప్పుడు మన స్వీట్ షాపులో ఆహారం పొట్లాలకి మనకి ఇచ్చేటప్పుడు గ్లౌజులు వాడుతున్నారు ఫైవ్ స్టార్ హోటల్స్లో అన్నింటిలో కూడా మన అందరికీ తెలుసు. అటువంటి పల్చటి గ్లౌజులను వాడి ఆ లేపనాన్ని రాయాలి. లేదంటే రోగికి ఎవరైతే అంటుకుంటారో వాళ్ళకు కూడా సంభవించేటువంటి అంటుకునేటువంటి అంటువ్యాధి కాబట్టి వస్తుంది. రోగిని ఎప్పుడు విశ్రాంతి తీసుకోమని చెప్పాలి. ధారాళంగా గాలి వెలుతురున్నటువంటి గదిలోనే ఉంచాలి.
అట్లనే ఏసీ గదుల్లో ఉంచడం అనేది కరెక్ట్ కాదు. గాలి వెలుతురు, అట్లనే సూర్యరశ్మి కూడా తగలకూడదు. మళ్ళీ ఈ యొక్క ఆటలమ్మకి ఎక్కువగా సూర్యరశ్మి తగిలితే అది రియాక్ట్ అయ్యింది. ఆ బ్యాక్టీరియా ఏమైతాయి అంటే రియాక్ట్ అయిపోయి మనిషిని అల్లడి తల్లడి చేసేసి అవి ఇంకా ఎక్కువ రోజులు తిష్టేసి శరీరాన్ని రోగిని లోపలికి కూడా గొంతు పొంగటం, గొంతు నొప్పి రావటం, ఆహారాన్ని తినలేకపోవటం, జ్వరంతో మూలవటం, ఇట్లా మనిషిని అల్లడి తల్లడి చేస్తాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎండలు తిప్పకుండా రోగిని చక్కటి నీడలోనే గాలి వెలుతురు తగిలేట్టుగా చల్లటి ప్రాంతాల్లో ఉంచాలి. గోరువెచ్చని నీటిని తాపించాలి. ఎటువంటి ఈ శనగపిండి చీము పట్టేటువంటి పదార్థాలు కానీ వంకాయ కానీ అట్లాంటివి కాకుండా కేవలం ఉప్పు, పులుపు, కారం ఈ మూడు తగలకూడదు. ఉప్పు, పులుపు, కారం ఈ మూడు తగలకుండా రోగిని కనుక సక్రమంగా ఉంచినట్లయితే చక్కగా సాత్విక ఆహారం, సాఫ్ట్గా ఉండేది. ఉప్పు కానీ ఇవన్నీ శీఘ్రమైన తీవ్రమైనటువంటి అనమాట. వాటి యొక్క గుణాలు ఎలా ఉంటాయంటే ఇది నువ్వు నాలుక తగలంగానే ఉప్పు కానీ పులుపు కానీ వెంటనే రియాక్ట్ అయ్యింది. అటువంటి ఆహారం కాకుండా సాఫ్ట్గా మజ్జిగ అన్నం ఉప్పు లేకుండా ఒక వారం పది రోజుల పాటు చక్కగా కొంచెం తగ్గిన తర్వాత పప్పు అన్నం అట్లాంటిది పెట్టాలి. కందిపప్పు మాత్రమే, పెసరపప్పు తినకూడదు. పెసరపప్పు చీము పట్టుద్ది, కందిపప్పు చీము పట్టదు. అటువంటి ఆ రోగికి ఇవ్వటం వల్ల ఆరోగ్యవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతాడు అనమాట. చక్కగా మళ్ళీ తొందరగా కోలుకొని మామూలు అందరి పిల్లలు కూడా కలుస్తాడు. అప్పటి వరకు కూడా మిగతా పిల్లలతో కానీ మిగతా వాళ్ళు ఎక్కువగా దగ్గరగా ఉండకుండా సేవ చేసేవాళ్ళు కూడా శుచిగా ఉండి ఆ యొక్క గది అంతా కూడా ఎప్పటికప్పుడు సాంబ్రాణి వేసుకోవటం, గదిలో సాంబ్రాణి చాలా ముఖ్యం, వేయాలి. క్రిముల్ని చంపేస్తుంది, గాలిలో ఉన్నటువంటి వైరస్ని చంపేస్తుంది. ఆ రకంగా చేసుకోవటం, పసుపు నీళ్ళు చల్లటం, ఎవరైనా బయట ఉన్నటువంటి ఆడవాళ్ళు ఆ గదిలోకి పోకుండా ఉండటం, బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళు బయట తిరిగి వచ్చినటువంటి వస్త్రాలతో లోపలికి వెళ్లకుండా రోగి దగ్గరికి వెళ్ళేటువంటి వాళ్ళు కూడా చాలా శుచిగా ఉండేటువంటి విధంగా చూసుకోవటం చాలా అవసరం అన్నమాట. తప్పకుండా ఈ విధంగా చేసినట్టయితే ఈ ఆటలమ్మ చికెన్ పాక్స్ అనేది తేలిగ్గా తగ్గి మీ పిల్లలందరూ కూడా, మీరు కానీ కుటుంబంలో వృద్ధులు కానీ ఎంతోమంది వైద్యం చేస్తున్నాను కాబట్టి చెబుతున్నాను, వాళ్ళందరూ కూడా ఆరోగ్యవంతంగా ఉంటారని మిమ్మల్ని తెలియజేయడం జరుగుతుంది. మీ డాక్టర్ Yogi Srinivasaprabhu స్వామి, అనుభవ సిద్ధ అనువంశిక ఆయుర్వేద వైద్యులు, హనుమత్ గాయత్రి ఉపాసకుడు కా నేను ఈ యొక్క ముప్పై ఏడు సంవత్సరాల్లో కొన్ని వేల మందికి వైద్యం చేసినటువంటి అనుభవంతో చెప్పడం జరుగుతుందన్నమాట. ఎన్నో ఆయుర్వేద పరిశోధనలు చేసి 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 ఎంతోమందికి ఉచిత వైద్యాలు చేసి తర్వాత కొద్దిగా మరి మందులు తీసుకొని చేయటం జరిగింది. కాబట్టి సనాతన వైద్యాన్ని పోనీయకుండా వాటిని పట్టుకొని జాగ్రత్తగా ముందు తరాలకు అందించాలనేటువంటి ఉద్దేశంతో అనేక గ్రంథాలను రీసెర్చ్ చేసి కొన్ని సంవత్సరాల పాటు దానికోసం ఆయుర్వేదమేనే మేము జీవితాన్ని గడిపామన్నమాట. కాబట్టి మీరందరూ కూడా ఆరోగ్యమే మహాభాగ్యం అని తెలుసుకొని మీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలంటే ఏదోలే ఒక ఆటలమ్మ గురించో చికెన్ పాక్స్ గురించో చెప్పడం విషయం కాదు. మీ పిల్లల యొక్క భవిష్యత్తు కోసం వాళ్ళు శుభ్రంగా, సక్రంగా, ఆనందంగా, ఆరోగ్యంగా, కేరింతలు కొడుతూ ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది అనమాట. మీ Yogi Srinivasaprabhu స్వామి. ఆరోగ్యమే మహాభాగ్యం. జై శ్రీరామ్.